హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్లో బెండకాయ పులుసు. బెండకాయ అంటే కూడా ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఒకసారి ఈ వీడియో చూశాక బెండకాయ పులుసు అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు. ఒక్క ముద్ద తినే వాళ్ళు కూడా రెండు ముద్దలు తినేంతగా ఇష్టపడతారు. సో ఈరోజు నా స్టైల్లో బెండకాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను రండి. హాఫ్ కేజీ బెండకాయలు తీసుకొని మరి అంత చిన్నగా కాకుండా మీడియం సైజులో ఇలా కట్ చేసుకోండి. రెండు కానీ మూడు కానీ టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా వేసుకోవటం ఇష్టం లేని వాళ్ళు మిక్సర్లో వేసుకొని పేస్ట్లా చేసుకొని కూడా వేసుకోవచ్చు. కానీ నాకు ఇలా వేసుకోవటం అంటేనే ఇష్టం. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నీళ్ళల్లో వేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఒక కడాయిని తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని వేంపుకోవాలి. ఇలా వేంపటం వల్ల బెండకాయలో ఉన్న జిగురు అంతా పోయి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయ ముక్కల్ని ఎక్కువసేపు వేయించనవసరం లేదండి. లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు వేయించితే చాలు. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా వాటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిల్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలి. ఇక్కడ చూపిస్తున్న తిరుమాత గింజలన్నీ వేసి వేంపుకోవాలి. టేస్ట్ రావాలంటే అల్లం వెల్లుల్లి పేస్టే వేయాల్సిన అవసరం లేదండి. మరి కాస్త వెల్లుల్లి వేసుకుంటే చాలు. అల్లం వెల్లుల్లి వేయకపోయినా అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాస్త కరివేపాకు తీసుకొని ఆయిల్లో వేసుకొని వేంపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఆయిల్లో లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేంపుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయితే చాలు. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ ముక్కలు వేగాయి కాబట్టి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను తీసుకొని ఆయిల్లో వేసుకొని వేంపుకోండి. మంటని లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఒక రెండు కానీ మూడు నిమిషాలతో పాటు టమోటా ముక్కల్ని వేంపుకోవాలి. టమోటా ముక్కలు త్వరగా మగ్గాలంటే కాస్త కల్లుప్పు వేసుకొని వేంపుకోవాలి. కల్లుప్పు వేయటం వల్ల టమోటాలు త్వరగా మగ్గుతాయి. కల్లుప్పు వేయటం ఇష్టం లేని వాళ్ళు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కానీ నేను సాల్ట్ కన్నా ఎక్కువగా కల్లుప్పుని యూజ్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోయి టమోటాలు బాగా మగ్గాయి. టమోటాలు ఇలా మగ్గినప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోండి. మీరు యూజ్ చేసే కారం కానీ ఎక్కువగానే ఉంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అదే మీరు ప్యాకెట్ కారం యూజ్ చేస్తూ ఉంటే రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. వేసుకున్న తర్వాత రెండింటిని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చిటికెడు ధనియాల పౌడర్ వేసుకోండి. ధనియాల పౌడర్ వేసుకోవటం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు.
ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని స్లోగా కలుపుకోండి. ఎందుకంటే బెండకాయ ముక్క అనేది విరిగిపోతే కర్రీలో జిగురుగా ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే నెమ్మదిగా స్లోగా వేంపుకోవాలి. ఇప్పుడు ముందుగా పిసికి పెట్టుకున్న చింతపండు పులుసుని తీసుకొని పోసుకోవాలి. అలాగే గ్రేవీ థిక్గా ఉండాలంటే ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. ఒక గ్లాస్ వాటర్ పోస్తే చాలు. ఒకసారి దాన్ని బాగా కలుపుకొని ఒక ప్లేట్ తీసుకొని పెట్టుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి ప్లేట్ తీసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యి కర్రీ అనేది బాగా చిక్కగా గ్రేవీలాగా అవుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం సాంబార్ పొడి తీసుకొని లైట్గా చల్లుకోవాలి. సాంబార్ పొడి అంటే ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సాంబార్ పొడి వేసిన తర్వాత కర్రీని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ఆంధ్ర స్టైల్లో బెండకాయ పులుసు రెడీ. ఈ కర్రీని అన్నంలో కానీ చపాతీలో కానీ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేంత రుచిగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నేమ్ KalluriBIDDA. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలుంటే కామెంట్ చేయండి. Thank you for watching video.